అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ఈరోజు జూన్ పద్నాలుగో తేదీన హెబ్రోన్ క్యాలెండర్లో దేవుని వాక్యం ఈ రీతిగా ఉంటుంది. ఇంగ్లీష్ మరి తెలుగులో చదువుతున్నాను, దయచేసి గమనవలసిందిగా కోరుతున్నాను. మీకా ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం, When I fall I shall arise, the Lord shall be a light unto me. తెలుగులో, నేను క్రింద పడినను తిరిగి లేతును, యెహోవా నాకు వెలుగుగా నుండును. ఈ మాట దేవుడు మాతో మాట్లాడేటట్లు ఒకసారి ప్రార్థనలో ఆయన చూస్తాం. ప్రేమైన తండ్రి, యేసునామములో మరొకసారి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈరోజు మాకు ఇచ్చిన చక్కటి మీ పరిశుద్ధ గ్రంథం ఒక వాక్య భాగాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మనతో మాట్లాడండి, నాతో మాట్లాడండి. నేను మేము పడిపోయిన స్థితిని మాకు మీ వాక్కు ద్వారా, వెలుగు ద్వారా జ్ఞాపకం చేసి, పరిశుద్ధాత్మ దేవుని చేత ఒప్పింపచేసి మమ్మల్ని స్థిరపరిచి నడిపించవలసిందిగా కోరుకుంటూ క్రీస్తు మహిమగల నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని బిడ్డలారా, మనము ఎంత ఆత్మీయులైనప్పటికీ, ఎంత బలవంతులైనప్పటికీ ప్రతిరోజు మా జీవితంలో ఎక్కడో ఏదో ఒక చోట పడిపోతూ ఉంటాం. పడిపోయినప్పుడెల్లా మనకు ఒక మధ్యవర్తి ప్రభువైన క్రీస్తు వారు ఉన్నారని ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. నా కొరకు ఆయన రక్తం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉందని కూడా మేము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, ఏ స్థితి నుండి పడిపోతేవో, ఎక్కడ పడిపోతేవో అక్కడే మనం వెతకవలసిందిగా మన జీవితంలో ఎంతో అవసరమై ఉంటుంది. దేవుని వాక్యంలో ఏం చెప్తుందంటే, కీర్తన ముప్పై ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఈ రీతిగా రాయబడింది, యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నెలను పడినను లేవలేక ఉండడు. చూసారా ఎంత చక్కటి మాట ఉంటుంది. దేవుడు చేతు చేయి పట్టుకుంటున్నాడు. దేవుడు మన చేయి పట్టుకుంటున్నాడు కనుక వాక్యం ఏం తెలుస్తుంది? ఆయన పడిపోయి అక్కడే ఉండడు, ఆయన లేస్తాడు అని వాక్యం. పడిపోయిన స్థితిలోనే ఉండడు, ఎందుకంటే దేవుడు ఆయన చేయి పట్టుకున్నాడు. అందుకే మీకాలు అంటాడు, నేను పడిపోయినను నేను లేతును, ఎందుకంటే యెహోవా నాకు వెలుగుగా ఉన్నాడు. పడిపోయిన స్థితి నుండి లేవడానికి నాకు వెలుగు ఎంతో అవసరంగా ఉంటుంది. ఆ వెలుగు ప్రభువైన క్రీస్తు వారు నా జీవితంలో, మా అందరి జీవితంలో గొప్ప వెలుగుగా మన జీవితంలో వచ్చినాడు. ప్రభువైన క్రీస్తు వారు సెలవిచ్చినారు, నేనే లోకానికి వెలుగు, నన్ను వెంబడించేవాడు ఇంకా చీకటిలో ఉండక జీవమిచ్చు వెలుగును పొంది ఉన్నాడు అని ప్రభువైన క్రీస్తు వారు చెప్తున్నారు. ఇంకా చీకట్లో ఎంత మాత్రం నడువ నడవడానికి వీలు కూడా లేదు. అట్లయితే మనం ఎప్పుడు పడిపోమా? లేలేమా? లేయొచ్చు. నీవు లేస్తావు. పడిపోయిన స్థితి నుండి లేవనెత్తే దేవుడు మన దేవుడు ఆయన. మనం పడిపోయినప్పటికీ దేవుడు మా చేయి పట్టుకునేవాడు ఉంటాడు. మళ్ళీ దేవుని వాక్యం ఇంకొకటి ఏం చెప్తుందంటే, అదే సామెతలు ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో, Rejoice not when thine enemy falleth, నీ శత్రు పడిపోయినప్పుడు నీవు సంతోషించవద్దు అని కూడా చెప్తున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు? మన శత్రుల్ని ప్రభు ప్రేమించమన్నాడు, వారి కొరకు ప్రార్థన చేయమని కూడా అన్నాడు. ఈ లోకంలో మనకు ఎవరూ శత్రు కాదు. వాయుమండలం సంచరించే అపవాది శత్రు సాతాను దుష్ట శక్తి తప్ప మనకే శత్రు లేరు. మనం అందరినీ ప్రేమించాలి. మీ పొరుగు అని నీవలే ప్రేమించమని చెప్పిన దేవుడి మన జీవితంలో ఎంతో శక్తివంతమైన దేవుడిగా ఉంటున్నాడు. ఆ ప్రేమతోనే ఆయన లోకమంతా జయించినాడు, నన్ను నిన్ను కూడా జయించినాడు. అందుకే ప్రియులారా, ఇక్కడ మనం చూస్తున్నాము, మన పడిపోయిన స్థితి నుండి మనం లేవాలని దేవుని దేవుడు ఆశిస్తున్నాడు. ఆ ఒక సామెతల్లో ఒక మాట ఉంటుంది. ఏముంటుంది? సామెతలు పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చిన, Proverbs eleven chapter twenty eight వర్స్లో, He that trusteth in his riches shall fall. అంటే ఎవడు తన ధనం మీద, ఐశ్వర్యం మీద విశ్వసించునో, నమ్మునో, ఎవరు నమ్ముకుంటాడో తన ఆస్తి మీద, సంపత్తు మీద, ఐశ్వర్యం మీద, ఆయన పడిపోతాడు అని మనం చూస్తాం. ప్రియులరా, పడిపోవడానికి పాపం, ఈ లోకం, దీని ఆకర్షణ మనల్ని ఎప్పుడు కూడా పడిపోయే స్థితిలోనే చూడాలని ఆశిస్తాయి. శత్రు ఎల్లప్పుడూ మమ్మల్ని పడిపోయాలి, పడిపోయాలి, పడేసాలి, మమ్మల్ని లేచి నిలబడడానికి వానికి ఇష్టం ఉండదు. అయితే దేవుడు మనల్ని ఎల్లప్పుడూ లేపవాడిగా ఉంటున్నాడు. ఇక్కడ చూస్తున్నాం కదా, ఐశ్వర్యం మీద, డబ్బు మీద, ఆస్తి మీద విశ్వసించి వారు పడిపోతురి అని. ఇది ఒక ఉదాహరణ అయి ఉండొచ్చు. నీ జీవితంలో ఎక్కడ పడిపోవడానికి ఏముండేది, ఏముండింది, దేని ద్వారా నీవు పడిపోయినావు?
శోధన ద్వారా పడిపోయినావా? ఆకర్షణ ద్వారా పడిపోయినావా? ఏదో జీవితంలో సాధించాలని పరిగెత్తి దేవుని విడిచి పరిగెత్తి పరిగెత్తి పడిపోయినావా? మన పితరుడైన యాకోబు గారిని చూస్తాం. జీవితంలో ఆశీర్వాదం పొందాలి పొందాలని పరిగెత్తినాడు పరిగెత్తినాడు, పడిపోతూ వచ్చినాడు పడిపోతూ వచ్చినాడు. చివరికి దేవుని పాదాల దగ్గర పడివలసి వచ్చింది. ఆయన సంపాదించింది ఏది కూడా ఆస్తి అంతస్తు నిజమైన ఆశీర్వాదం కాదని తన జీవితంలో తెలుసుకున్నాడు. ఆశీర్వాదం కొరకు అందరినీ అనేకుల్ని మోసించినాడు. జీవితంలో అంతే, ప్రభువైన యేసు క్రీస్తు వారే మన గొప్ప ఐశ్వర్యము, మరి ఆస్తి, మరి ఆశీర్వాదం. ఆయనను విడిచిపెట్టి ఆయనను మన జీవితంలో పోగొట్టుకొని మిగతాది ఏం సంపాదించుకోవడానికి పోయినప్పటికీ మనం పతనమైన జీవితంలోనే పడిపోతాం. అందుకే ఎక్కడ దేని గురించి పడిపోయినాం? దావీదు గారిని చూస్తే ఒక స్త్రీ వలన పడిపోయినాడు. ఎక్కడో గొర్రెలు కాస్తున్న వాడిని ప్రభు గొప్ప స్థానం తీసుకొని వచ్చినాడు. ఆశించినాడు, ఐశ్వర్యం ఉంది, అధికారం ఉంది, భోగాలు ఉన్నాయి, స్త్రీ ఒక భోగంలో పడిపోయినాడు. సో నీ జీవితంలో కూడా ఇలాంటి పడిపోయిన స్థితి ఉందా? పురుషుని సావాసంలో పడిపోయినావా? స్త్రీ సావాసంలో పడిపోయినావా? డబ్బు సావాసంలో పడిపోయినావా? ఇంకా దేని దేని బట్టి నీవు పడిపోయినావు? ప్రభు ఏం ఆశిస్తున్నాడంటే నీవు లేచి ఆయన కొరకు జీవించాలి. అందుకే మీకా చెప్తాడు, నేను పడిపోయినా తిరిగి లేస్తాను, ఎందుకంటే నా దేవుడు నాకు వెలుగుగా ఉన్నాడు. ఇది ఒకసారి ఈ మాట జ్ఞాపకం చేసుకో. నీ పడిపోయిన స్థితి నుండి లేవడానికి సిద్ధపడు. ఎందుకంటే ఇంకొక నీకు ఉత్తేజనకరంగా నిన్ను ప్రోత్సాహపరచడానికి, ఉజ్జీవపరచడానికి, ఎంకరేజ్ పరచడానికి దేవుని మాటలో ఇంకొక మాట ఉంటుంది. అదే ఏది? సామెతలు ఇరవై నాలుగో అధ్యాయం పదహారు వచనం పదహారు వచనం ప్రోవర్బ్స్ ట్వంటీ ఫోర్ వర్స్ సిక్స్టీన్లో ఈ మాట ఉంటుంది, నీతివంతుడు ఏడు మారులు పడినను తిరిగి లేచును. చూసారు ఎంత మంచి మాట? నీతివంతుడు ఏడు సార్లు పడిపోయినను తిరిగి లేచు. నువ్వెన్నిసార్లు పడ్డావు? ఎన్నిసార్లు దేవుని నుండి దూరం పోయినావు?
ఒకసారి జ్ఞాపకం చేసుకో. నువ్వెన్నిసార్లు కూడా పడినప్పటికీ పశ్చాత్తాప హృదయంతో దేవుని దగ్గర వస్తే క్షమించే గొప్ప దేవుడు నీ కొరకు సిద్ధంగా ఉన్నాడు. ఆయన తన చేతులు చాపి నిన్ను పిలువడస్తున్నాడు, నిన్ను ఆకర్షిస్తున్నాడు, నిన్ను కోరుతున్నాడు. ప్రియుడా, రమ్ము. పడిపోయిన వాడు లేచి నిలబడాలి, ఆయన కొరకు సాక్షిగా నిలబడాలి అనేది దేవుని యొక్క ఆశ. ఎక్కడ పడ్డావు ఒకసారి జ్ఞాపకం చేసుకో, ప్రభు పాదాల దగ్గర రా. అదే రీతిగా నిలబడిన వాడు, నేను నిలబడ్డాను గట్టిగా అని గర్వించొద్దు. పడిపోయిన వారిని చూసి వారిని చిన్న చూపుతో చూపొద్దు, చూడొద్దు. ఎందుకంటే వాక్యంలో ఏ రీతిగా రాయబడింది, మొదటి కొరింథీ పదో అధ్యాయం పన్నెండో వచనం, తాను నిలుచుచున్నాడని తలంచుకొనువాడు పడుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనెను. నేను నిలబడ్డానని అట్లా అనుకునేవాడు పడిపోకుండా జాగ్రత్త వహించాలంట. పడిపోయిన వారి గురించి ప్రార్థన చేయి, నీవు పడిపోకుండా జాగ్రత్త వహించు. పడిపోయిన నీ గురించి ప్రభు ఒక తలంపు, నా కుమారుడా, నా కుమార్తె, నువ్వెక్కడ పడిపోయావో అక్కడి నుండి లేపడానికి నా రెండు చేతులు చాపి సిద్ధంగా ఉన్నాను. నీవు ఆయన దగ్గర వస్తే ఆయన ఎన్నడూ తృణీకరించడు. వాక్యంలో రాయబడింది, నా వద్దకు వచ్చి వారు ఎవరిని కూడా నేను త్రోసివేయను, నిన్ను విడువను, ఎడబాయను అనే దేవుని వాక్యం మనకెంతో శక్తి ఇస్తుంది, ఉద్యమం ఇస్తుంది, ధైర్యం ఇస్తుంది, బలపరుస్తుంది. నీ కుడి చేతిని పట్టుకొని నేను బలపరచువాడు నేనే అని యెషయా నలభై మూడు పదిలో దేవుడు సెలవిచ్చినాడు. తన చేయి పట్టుకొని నేను బలపరిచి నిలబెట్టాలని ఆశించినప్పుడు నీవెందుకు వెనకపోతున్నావు? ఎందుకు దిగజారిపోతున్నావు? ఎందుకు ఆయనకు దుఃఖ పెడుతూ నీవు దుఃఖంలో ఉంటూ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు? ఈరోజు ప్రభు పిలుస్తున్నారు, రా, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను.